Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో మామిడి రైతులకి జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ. ప్రభుత్వ వైఫల్యం వల్లే ఇదంతా జరిగిపోయింది, అందుకే రైతులను నేను పరామర్శిస్తున్నాను అని వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. అఫ్కోర్స్ ఇది బల ప్రదర్శన తప్పితే ఇంకోటి కాదు అని చాలామంది మాట్లాడుతున్నారు. ఇది బల ప్రదర్శన కూడా కాదు, ఇంకా మాట్లాడాలంటే ఆఫ్ సీజన్ అనమాట. ఇంకా అంతకుమించి ఏముంది? ఎందుకంటే జూలై వచ్చేసింది, జూలై 10లోకి వెళ్తున్నాం, ఇంకో 20 రోజులు అయిపోతే ఆగస్ట్ వచ్చేద్ది, శ్రావణ మాసం మొదలైపోద్ది. అయిపోయిన తర్వాత ఇంకా మామిడి పళ్ళు మనకి ఏం దొరకవు, మామిడి పిందెలు పూతలు కూడా ఏమి ఉండవు. అంటే సీజన్ అయిపోయింది. సీజన్ అయిపోయిన తర్వాత పరామర్శ చేయడం ఏంటి? వెళ్ళి ఎవడన్నా మార్కెట్ ఓపెన్ అయింది అనగానే చూసుకొని ఈ 3 నెలల కాలంలో ఎంత దిగుబడి వచ్చింది, ఏం చేశారు, ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ చేశారు, ఏ స్టేట్స్కి పంపించారు, ఎంత కొన్నారు, ఎంత లాస్ వచ్చింది, ఎంత ఉంది స్టాటిస్టిక్స్, అక్కడికి వెళ్ళి నిజంగా వాళ్ళకి ఈ వర్షాలతో, అకాల వర్షాలతో ఏమైనా రైతులు ఇబ్బంది పడుతున్నారా, ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తుందా లేదా, నీళ్లున్నాయా లేదా, ఏ సౌకర్యాలు కల్పించారు, ఎందుకు కల్పించలేకపోయారు, కోల్డ్ స్టోరేజ్లు ఏమైనా ఉన్నాయా, వాటిని స్టోరేజ్ చేయడానికి ఏమైనా గిడ్డంగులు లాంటివి కట్టించారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా చెప్పుకునేటువంటి రైతు భరోసా కేంద్రాలు లాంటివి అక్కడ ఏమైనా పెట్టించారా, వాటి వల్ల ఏమైనా జరుగుతుందా, మామిడి రైతులకు బోర్డు ఏమైనా ఉందా, ఆ బోర్డు ద్వారా ఏమైనా జరుగుతుందా, ఇన్ని చెప్పుకుంటూ వెళ్లాల్సినటువంటి మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడు అంటే నవ్వు వస్తుంది చెప్పుకోవడానికి. సమ్మర్ మాకు ఉన్న కొబ్బరి తోటలో ఉన్న 4-5 మామిడి చెట్ల నుంచి 4-5 రకాల పళ్ళు వచ్చేవి. బయట ఎక్కడ మేము అమ్మేవాళ్ళం కాదు. ఆవకాయ పచ్చడికి ఇంట్లో అందరికీ పోను, పక్కన మిగతావి మొగ్గేసేసి గడ్డిలో ఉండేది. రోజు పెద్దవాళ్ళు సరే వాళ్ళు రోజుకి ఒక 5 పళ్ళు తిన్నారనుకుందాం. పిల్లలం ఆకలి ఎక్కువ ఉంటుంది, లేదు ఆ ఉత్సాహం మామిడి పండు అంటే ఉన్నటువంటి ఇష్టం, రోజుకో 10 పళ్ళు 12 పళ్ళు తింటాం. ఎన్ని రోజులు అని తింటాం? అతిగా తింటే వాతం, సచ్చూరుకుంటాం. అలాగే చివరాఖరికి పళ్ళు కుళ్ళిపోయి పాడైపోయే పరిస్థితి. వాటిని ఏం చేసేవాళ్ళం? తీసుకెళ్ళి గుజ్జులో కలిపేసి శుభ్రంగా గుజ్జు తీసి ఆ టెంకలన్నింటినీ పక్కన ఎండబెట్టి ఆ గుజ్జుని తీసుకెళ్ళి మళ్ళీ చెట్ల దగ్గరే పోసేసేవాళ్ళం. అంటే అది మళ్ళీ దానికి ఎరువు కింద వాడచ్చు అన్నటువంటి దాంతో. ఇంకా లేదు బాగున్నాయి వీటిని ఎలాగో తినలేం కాబట్టి ఓ పని చేద్దాం గుజ్జు తీసి మామిడి తండ్రి వేసుకునేవాళ్ళం. ఇది ఇంటికి సంబంధించి, నేను రైతుల్ని కించపరచట్లా, ఇది మా ఇంటికి సంబంధించి. సో అలాగా ఇక్కడేమవుతుంది పరిస్థితి అని చూస్తే, నిజంగా ఆ మిగిలిపోయిన టెంకలు ఉంటాయి చూసారా, పండు పూర్తిగా కుళ్ళిపోయి ఇంకేం లేదు ఇక్కడ అనుకున్న తర్వాత టెంకలు మిగులుతాయి చూసారా, వెళ్ళి ఈ టెంక ఎందుకు ఎండిపోయింది, ఏదో ఏడు చేపల కథలో చేప ఎందుకు ఎండలేదు అన్నట్టు ఈ టెంక ఎందుకు ఎండిపోయింది అన్న పరామర్శలా ఉంది ఇది జగన్మోహన్ రెడ్డిది. ఆఫ్ సీజన్లో వెళ్ళి ఎవడన్నా ఆఫ్ సీజన్లో వెళ్ళి మీ అన్యాయం జరిగిపోయిందని పరామర్శించేవాడు ఎవడన్నా ఉంటాడా?
ఎవడన్నా ఉంటాడా? అలాగే ఉందని చెప్పేది విశ్లేషకుల అభిప్రాయం. ఇక ఒకవేళ మామిడి గుజ్జు పరిశ్రమల మీద మాట్లాడాలి అనుకుంటే, రా మ్యాంగో కాకుండా గుజ్జు తీసినటువంటి పరిశ్రమ, వాటికి మామిడి పళ్ళకి లేదు, లేదు మామిడికాయలకి లేదు, గుజ్జు తీసేసి దాని మీద ఏమైనా ఉంది అంటే గుజ్జుకు సంబంధించి గత 5 ఏళ్లలో ఏమైనా పరిశ్రమలు ఏర్పాటు చేయగలిగారా? అందులోనూ చిత్తూరు జిల్లాలో పక్కనే పుంగనూరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇప్పటికి కూడా ఉండేటువంటి రూమర్ ఏంటంటే మార్కెట్ యార్డ్ మొత్తాన్ని కూడా ప్రభుత్వం ఎవరిదైనా మార్కెట్ యార్డ్ మొత్తాన్ని అక్కడ రేట్లు ఏమి ఉండాలి, ఎలా ఉండాలి అనేది మొత్తం అంతా కూడా పెద్దిరెడ్డి నిర్ణయాధికారమే అని చెప్పి చాలామంది అంటుంటారు. ఇప్పటికీ అదే ఉంది. ఎందుకంటే గుజ్జు గురించి, గుజ్జు పరిశ్రమ గురించి మాట్లాడాలి అంటే మాట్లాడాల్సింది పక్కన పెద్దిరెడ్డి ఉండాలి. కానీ పెద్దిరెడ్డి ఉంటే వచ్చేటువంటిది ఏంటంటే నియంత్రణ వాళ్ళ చేతుల్లోనే పెట్టుకుని రైతులకు అన్యాయం చేసింది వాళ్లే కాబట్టి ఇంకా అంతకుమించి వీళ్ళేం చేయగలుగుతారులే అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా అనేక మంది విశ్లేషకులు వెలువరిస్తున్నారు. సో అన్యాయం జరిగింది అంటే జరిగింది, ఎలా జరిగిందంటే అందులో మనకు కూడా పెద్ద వాటానే ఉంది అనేది వైసీపీ శ్రేణులు గ్రహించట్లేదు అనేది మిగతా వాళ్ళు చెప్పేటువంటి అంశం. మరి ఏమనాలి? సో ఇది రాజకీయ బల ప్రదర్శన కాక ఇంకా ఏంటి? ఇది పరామర్శ ఎలా అవుతుంది బల ప్రదర్శన కాకుండా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.